శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ వశిష్ఠ గోత్రోద్భవస్య కోసూరి సుబ్బరాజు నామధేయస్య శ్రీ సహ కుటుంబానాం శ్రీ మమ క్షేమస్థైర్య విజయభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ వృద్ధ్యార్థే శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది మహాసంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులదాండలం విశ్రుతమక్షంతం ధారయామి. ఓం శ్రీ వనస్పతి రసవేదగంధాక్షగంధోత్తమాగ్రే సర్వదేవనం ధూపోయ ప్రతిగృహ్యతాం ఇది మహాధూపమాగ్రయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. శ్రీ మహా శ్రీ కోసూరి సుబ్బరాజు గారి జన్మదిన సందర్భేన శ్రీ మహాపుష్పై పూజయామి. ఓం శ్రీ భర్భువస్వరం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహా కర్పూర గౌర కరుణావతారం సంసారసార భుజగేంద్రహార శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. ఓం శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మాతృదేవోభవ అనాథుల ఆశ్రమం శ్రీ సహస్రలింగ దివ్యక్షేత్రంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శ్రీ కోసూరి సుబ్బరాజు గారి జన్మదిన సందర్భేన ఈ యొక్క సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలో 130 మంది మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ యొక్క మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేష్ దివ్యక్షేత్రంలో ఇంకా మరెన్నో అన్నదాన కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటూ, ఆ యొక్క సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఎల్లవెల్లలా ఉండునట్లు కోరుకుంటూ, మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.